Hi hello welcome to my channel. ఇవాళ మష్రూమ్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. ఈ గ్రేవీ అయితే మంచి టేస్ట్తో మంచి ఫ్లేవర్తో ఉంటుందండి, చాలా బాగుంటుంది. రోటీస్లోకైనా లేక వైట్ రైస్లో అయినా వెజిటబుల్ రైస్లో అయినా ఎలా తిన్నా కూడా టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాము. వీటిని అయితే మంచిగా ఒకటికి రెండు సార్లు హాట్ వాటర్లో నార్మల్ వాటర్లో మట్టి పోయే వరకైతే క్లీన్ చేసుకుని ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూను కారము, సాల్ట్ టేస్ట్కి తగ్గట్లు, కసూరి మేతి ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. నెక్స్ట్ క్రీమ్ ఉంటే ఒక స్పూన్ తీసుకోండి, లేకపోతే ఆప్షనల్. ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగం మొగ్గలు, ఒక అనాస పువ్వు, చిన్న జాపత్రి, ఒక ఇలాచి, ఒక స్పూను గసగసాలు, పది నుంచి పన్నెండు జీడిపప్పుల్ని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక ఇంచు అల్లం ముక్క, ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా కావాలి. ఇప్పుడు మిక్సీ జార్లో గసగసాలు జీడిపప్పుల్ని పేస్ట్గా చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ ఒక అర కొబ్బరి చిప్ప తీసుకుని తురుముకుని దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ జార్లో కొబ్బరి పాలను అయితే తీసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు కొబ్బరి పాలు సరిపోతాయి. ఇప్పుడు రెండు టమోటో, మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి, మూడు పచ్చిమిర్చి, రెండు లవంగాలు, అరించు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని మూడు గరిటెల ఆయిల్ వేసుకుని బిర్యానీ స్పైసెస్ వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి అవి మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న టమోటో, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత మనం జీడిపప్పు, గసగసాల పేస్టు, కొబ్బరి పాలను కూడా వేసుకుని ఇవి కూడా కొంచెం ఉడికిన తర్వాత పసు ఉప్పు, పసుపు, కసూరి మేతి ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. మీకు సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోండి. సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న మష్రూమ్స్ని వేసేసి మిక్స్ చేసేసుకుని ఒక టెన్ మినిట్స్ మష్రూమ్స్ ఉడికి ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు అయితే మనం వీటిని ఉడికించుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే ఉడికించుకుని ఒక స్పూన్ క్రీమ్ వేసుకుని కొత్తిమీరతో ఫైనల్గా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Thank you.